Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే లాస్ట్ థర్స్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా ఈ వ్లాగు మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకో please subscribe to my channel. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే థర్స్డే రోజు 3 o'clock నుంచి నైట్ 10 వరకు అనమాట వ్లాగ్. నా డేని ఎలా స్పెండ్ చేశాను, నేను చేసిన పనులు ఏంటో ఈ వ్లాగ్లో చూసేస్తారు మీరు. ఇంకా మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం ఏందనమాట. ఇంకా అందుకోసమే వాళ్ళకైతే ఆ రోజు అయితే స్నాక్గా వేడివేడిగా Popcorn అయితే చేశానన్నమాట. ఇంకా ఇంతలో పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి. Hi Jeevu,
Hello, mommy.
tomorrow is holiday.
We don't know.
తెలియదు.
అదేంది?
అదే కదా, సగం మంది ఉందంటే సగం మంది లేదంట.
ఐడబ్ల్యూఎస్ శాంపిల్ చెక్ చేయమన్నారు.
ఏంటంటే యాక్చువల్గా థర్స్డే రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫ్రైడే మొహరము హాలిడే అనుకుంటే వెళ్ళారనమాట. కానీ హాలిడే అయితే లేదనమాట. ఇంకా అదే చెప్తున్నారనమాట, హాలిడే హాలిడే అనుకున్నాము కానీ హాలిడే మాత్రం లేదు, డిసప్పాయింట్ అయిపోయాము అంటారు. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్లో జరిగిన అన్ని విశేషాలు ఇద్దరు ఇంకా పోటీ పోటీ మీద చెప్తా ఉంటారు అనమాట. ఎందుకంటే ఎగ్స్ ఫుల్గా పెట్టినా నేను, పెద్దది తీసుకో హర్ష, ఇవి తిను, చేసిన ఫ్రెష్ ఫుడ్ తిను హర్షిక ప్లీజ్.
అన్నీ పాపేనే.
అన్ని పాప అయితే ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేసిన. కారం ఎత్తే మళ్ళీ ఎప్పుడు కారం లాగానే అవుతుంది కదా అన్నట్టు ఓన్లీ పెప్పర్. ఇంకా వాళ్ళిద్దరేమో Popcorn తింటూ ఉంటే ఇంకా వాళ్ళ లంచ్ బాక్సెస్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా సర్వెంట్ అయితే రాలేదంటే ఫస్ట్ నుంచి వస్తుంది అన్నట్టుగా ఉందన్నమాట. చూడాలి, మేబీ వస్తుందో రాదో చెక్ చేయాలన్నమాట. ఇంకా వాళ్ళ బాక్సెస్ అయితే సర్వెంట్ ఉన్నా లేకపోయినా ఇంకా వాటిని అయితే నేనే క్లీన్ చేయాలి డైలీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఎవ్రీ థర్స్డే అంటే ట్యూస్డే, థర్స్డే, సాటర్డే మా చిన్న పాపకి కూచిపూడి డ్యాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా తనైతే రెడీ అయిపోతే తనైతే ఇంకా నేను మా పెద్ద పాప ఇద్దరం వెళ్ళేసి తన్ని డ్యాన్స్ క్లాస్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నామంటే కింద మా కమ్యూనిటీలోనే వాకింగ్ చేస్తున్నామండి. ఎందుకు ఈ మధ్య అసలు వాకింగ్ అస్సలు చేయట్లేదు ప్రత్యేకించి, ఇంకా అందుకోసమే ఆ రోజైతే చేయాలనిపించింది అనమాట. ఇంకా వాకింగ్ అయితే చేసాము. మల్లెపూలు తీసుకొచ్చానండి. రేపు ఫ్రైడే కదా, ఎందుకు ఫ్రైడే రోజు మల్లెపూలు అమ్మవారికి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకోసమే 2 పూలు మల్లెపూలు అయితే తీసుకొచ్చాను. రేపు మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారనమాట. ఇదిగోండి రాగి దోశకైతే మార్నింగే నానబెట్టానండి. 2 గ్లాసుల మినపప్పు, గ్లాసున్నర రాగులు, ఇంకా 1 టేబుల్ స్పూను మెంతులు, ఒక 2 గ్లాసులు అంటే మినపప్పు దేంతో తీసుకున్నారో దాంతో 2 గ్లాసుల మామూలు రైస్, 2 గ్లాసులేమో ఏంటి బ్రౌన్ రైస్ అయితే వేసాను. ఇక కడిగేసి ఇక 6-7 అవర్స్ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి కాబూలు ఇచ్చిన ఇవైతే మార్నింగ్ ఎప్పుడో నానబెట్టాను, ఎందుకంటే ఈరోజు డిన్నర్ మాకు ఇదే అనమాట. ఇంకా ఫస్ట్ పప్పు అయితే గ్రైండ్ చేయాలి. పప్పు గ్రైండ్ చేసేసి
చూడండి గాయ్స్, డిజాస్టర్ అయింది.
ఏ ఆప అయ్యో
మా మమ్మీ రియాక్షన్ చూడాల్సింది మీరు.
కొనుక్కోవాలి మళ్ళీ ట్రైపాడ్, లేకపోతే కష్టం అయిపోతుంది. నాకు అర్థమైపోయింది పరిస్థితి. నువ్వు బిజీ, అందరు బిజీ. నాకు ఇదిగోండి రాగి దోశ బ్యాటర్ అయితే పట్టేసాను అనమాట. ఇంకా పట్టేసి దాన్ని అయితే కబోర్డ్లో అయితే పెట్టేశానండి. కబోర్డ్లో పెడితేనే మంచిగా పులుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి కాబూలి చెన నానబెట్టాను కదా, ఇంకా వాటిని కూడా పెట్టేశాను కుక్కర్లో ఒక 3 విజిల్స్కి. చూడండి 3 విజిల్స్ కాదులేండి, 4 విజిల్స్ అయితే పెట్టాను.
మంచి కుక్ అయిపోయాయి అన్నమాట.
మంచిగా మెత్తగా కుక్ అయిపోయినాయి.
ఫోన్ ఎక్కడ ఎప్పుడు చేస్తావు?
కుక్ అయిపోయిన తర్వాత ఇంక వీటిని అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా పోపు అయితే పెట్టేశాను అనమాట.
నాకు కూడా తెలియదు. హరే రామ్, లాస్ట్ క్లాస్లో కూడా అంత ఇట్లనే ఉన్నాను నేను, very energetic. Ma'am really loved our presentation. I was very happy because it was turning out so well, mummy.
Very good రా తల్లి. ఇంకా పోపు పెట్టేసిన తర్వాత దాంట్లోకి ఏంటంటే ఫస్ట్ క్యారెట్ అయితే దురిమానండి. క్యారెట్ దురిమేసి నెక్స్ట్ ఒక 2 చిన్న ఆనియన్స్ అయితే సన్నగా తరిగాను అనమాట. ఇంకా లెమన్ కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా పెట్టేసిన తర్వాత యాక్చువల్గా కీరా ఉంటే కీరా కూడా తింటారు. ఇంకా అందులో కొన్ని పోమోగ్రానైట్స్ ఉంటే కూడా వేసుకుంటారు అనమాట వీళ్ళు. ఇంకా అవైతే లేవు ఆ రోజు. ఇంకా అందుకోసమే కొన్ని పోపు పెట్టిన కాబూలి చెన్న దాంట్లోకి ఆనియన్ అదేవిధంగా క్యారెట్ వేసాను. క్యారెట్ వేసేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి లెమన్ కూడా పిండేసాను అనమాట. ఇంకా పిండేసి పిల్లలిద్దరికైతే ఫస్ట్ ఇచ్చేసాను, వాళ్ళైతే తినేశారు. ఇంకా వాళ్ళ తర్వాత నేను కూడా తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఎర్లీగా డిన్నర్ చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాము. ఇంకా అందుకోసమే త్వరగా అయితే తినేసాం మేము ముగ్గురము. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్ నుంచి వచ్చేసి ఇంకా తనైతే పూజ చేస్తున్నారనమాట. ఇంకా పెద్ద పాప తినేసింది కాబట్టి ఇంకా తనైతే తన హోంవర్క్స్ అయితే చేసేసుకుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు పూజ తర్వాత ఇంకా తనకు కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇదిగోండి గిన్నెలు చూసారు కదా, ఇన్ని గిన్నెలు వెళ్ళానమాట. ఈ గిన్నెలన్నీ తోమేసుకున్నాను. ఇంకా తోమేసుకున్న తర్వాత ఇంకా చెప్పాను కదా మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు అనేసి, రేపు అంటే ఫ్రైడే రోజు వస్తున్నారు అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్గా కూరగాయలు అయితే తీసుకొని రమ్మని చెప్పాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ వెజ్జే అనమాట, నాన్ వెజ్ తినరు. ఇంకా అందుకోసమే ఇంట్లోకి కావాల్సిన వెజిటబుల్స్ ఉండి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు. వెజిటబుల్స్ ఏం తెచ్చారంటే బీరకాయను గోచిక్కుడుకాయ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా దానికి తోడు కొత్తిమీర అయిపోయింది అంటే ఇంకా కొత్తిమీర కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఫస్ట్ అయితే కొత్తిమీరని అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముందు ఇది ట్యూస్డే రోజు ఈవినింగ్ బ్లాగ్ చూస్తే అర్థమవుతుందండి. ఆ రోజు సంతకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చారనమాట ఈ పాలకూర. ఇంకా దాన్ని అయితే వండలేదు. ఇంకా సర్లే ఎట్లాగో వాళ్ళు వస్తున్నారు తింటారు కదా అన్నట్టు ఇంకా పాలకూర కూడా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది అన్నట్టు ఇంకా పాలకూర కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా బీరకాయలు, గోచిక్కుడుకాయ, పాలకూర వీటన్నిటినైతే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట.
ఇంకా సర్దేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అండి. ఇవి హోమ్ టౌన్లో తీసుకున్నాను అనమాట. ఒక బాటిల్ వచ్చేసి 200 రూపీస్ అలా పడింది. ఇంకా ఒక దాంట్లో తాగడానికైతే బాటిల్ నింపేసుకున్నాము. ఇంకా అది ఎంటీది అక్కడే పెట్టేశారు పిల్లలు. ఇంకా అందుకోసమే దాన్ని క్లీన్ చేసేసి ఇంకా దాంట్లో అయితే వాటర్ పోసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్కి వాళ్ళు కొంచెం కూల్ వాటర్ అయితే తీసుకొని వెళ్తారు పిల్లలిద్దరు. ఇంకా అందుకోసమే బాటిల్లో నీళ్లు నింపేసి పెట్టేసి ఇదిగోండి కిచెన్ ప్లాట్ఫామ్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా గ్యాస్ పై కూడా కంపల్సరీ డైలీ క్లీన్ చేస్తాను కాబట్టి ఇంకా దాంతోపాటు గ్యాస్ పైన ఇంతకుముందే క్లీన్ చేసేసాను. కొన్ని వాటర్ డ్రాప్స్ పడ్డట్టు అనిపించింది అనమాట. ఇంకా అందుకోసమే ఇంకా అది కౌంటర్ టాపు, గ్యాస్ పొయ్యి అది ఇదంతా క్లీన్ చేసేసేని వాళ్ళ బాక్సెస్ కూడా ఇదిగోండి పక్కన అయితే బోర్లు ఇచ్చి పెట్టేశాను. డ్రై అయిపోతాయి కదా మార్నింగ్ అనేసి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే next day morning dry fruits అండి. ఫస్ట్ అయితే బాదం అయితే కంపల్సరీ నానబెడతాను. ఇంకా ఆ రోజు అయితే బాదం అయితే నానబెట్టేశాను. బాదం నానబెట్టేసిన తర్వాత ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో బెడ్ అనమాట. ఈ బెడ్ మీద బెడ్షీట్ మార్నింగే తీసేసాను అనమాట. ఇంకా అది మార్నింగ్ తీసేసి మిషన్లో అయితే వేసేసాను. ఇంకా అదైతే ఆరిపోయింది. ఇంకా ఆరిపోయింది కాబట్టి ఇంకా బెడ్ పైన బెడ్షీట్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే రేపు అత్తయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. ఇంకా అందుకోసమే బెడ్ పైన బెడ్షీట్, పిల్లో కవర్స్ అయితే మొత్తం నీట్గా చేసేసి పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా ఆ రోజుకి నా పనులన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా పిల్లలిద్దరు కూడా నిద్రపోతున్నారు. ఇంకా నేను కూడా నా డైరీ రాస్తున్నాను కాబట్టి ఇంకా డైరీ అయితే రాసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా థర్స్డే రోజు ఆఫ్టర్నూన్ 3 o'clock నుంచి నైట్ 10 వరకు నా డే అనేది ఇలా గడిచిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, take care friends, bye bye.